జిల్లా కలెక్టర్ ఆదేశాలకు తాండూర్ మున్సిపల్ కుళాయి త్రాగునీరును తాండూర్ జనరల్ ప్రభుత్వం ఆసుపత్రికి సరఫరా చేశారు. గత కొన్ని రోజుల నుంచి తాండూర్ ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో అవుట్ పేషెంట్లకు సరైన త్రాగునీరు వసతి సరఫరా లేదు. దీంతో ఇటు విషయాన్ని జిల్లా కలెక్టర్కు సంబంధిత అధికారులు తీసుకెళ్లారు. నేడు మంగళవారం మున్సిపల్ నీటిని సామర్థ్యాన్ని పెంచుతూ జనరల్ హాస్పిటల్కి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, ఆసుపత్రి ఇన్ఛార్జ్ మేడం పవిత్ర ఉన్నారు.
రండి శ్రీధర్. నేను డాక్టర్ పద్మమాలిని, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్, కొడంగల్ మెడికల్ కాలేజ్. ప్రభుత్వము ఈ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తాండూర్ని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కొడంగల్కి ఇవ్వడం జరిగింది. అయితే నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఓన్లీ ఓపీలో మాత్రమే నీళ్లు సప్లై ఉండింది, మంచినీళ్ళ సప్లై. పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఫస్ట్ విక్రమ్ సార్ని, దాని తర్వాత కలెక్టర్ సార్కి అర్జీ పెట్టడం జరిగింది. కలెక్టర్ సార్ అప్రూవల్ ఇచ్చి ఇప్పుడు 20,000 to 30,000 litres per day సప్లైకి పెంచారు. Thank you Vikram sir. దీనికి పేషెంట్స్ అందరూ మీకు ఎప్పటికీ కృతజ్ఞతతోని ఉంటారు.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ కొరకు ఇక్కడ ఏర్పాటు చేస్తున్న మెడికల్ కాలేజ్ కొరకు వాటర్ సప్లై కనెక్షన్ ఇవ్వడం జరిగింది. దాదాపు 25 నుంచి 30,000 లీటర్స్ పర్ డే ఇవ్వడానికి మనం కనెక్షన్ ఇచ్చాము. ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా సరిపోయేటంత వాటర్ సప్లై చేయడానికి కనెక్షన్స్ ఇచ్చాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.